ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు వరలక్ష్మి వ్రతం గురించి, దాని విధానం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంటే మీకు తెలియదని కాదు, శాస్త్రంలో ఏం చెప్పబడి ఉన్నది అన్న అంశాన్ని మనం గ్రహించే ప్రయత్నం చేస్తాం. ఈనాడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, ప్రత్యేకించి నేను చెప్పబల్లే, మీ హృదయాలకే తెలుసు మనం చేస్తున్నది వాస్తవమా కాదా అని. ఇది ఎవరిని విమర్శించేటటువంటిది కాదు. అశాస్త్రీయమైనటువంటి విధానం ప్రకారం ఏ పని చేసినా కూడా ఆ పని సిద్ధించదని గీతాచార్యులు వారు చెప్తారు. ఒక పని చేసేదానికి మనకు శాస్త్రమే ప్రమాణం అని చెప్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అనేకమైన వ్రతాల్లో ఉత్కృష్టమైనటువంటి వ్రతం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం. మార్కెట్లో దొరికేటటువంటి అలంకార సామాగ్రినంతా పోగేసుకొని చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలు చేస్తున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఏదైతే మహర్షులు మనకు తెలియచెప్పినారు, మహర్షి అంటే ఋషి తపోబలంతో ఆ వ్రతాన్ని మనకు అందిస్తారు. వ్రతము అంటే నియమము అని. పూజ నీ ఇష్టం చేసుకోవచ్చు, కానీ వ్రతానికి వ్రతకల్పంలో చెప్పబడినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని అనుసరించి చేయటం వ్రతం యొక్క కర్తవ్యం. కనుక దీన్ని దృష్టిలో ఉంచుకొని నేను చెప్తున్నాను. నన్ను మీరు విమర్శించవచ్చు, మీకు ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే వాక్ స్వాతంత్రం హక్కు ఉంది కనుక ఎలాగైనా మాట్లాడవచ్చు. కానీ సత్యం అనేటటువంటిది ఒకటి ఉంటుంది, దాన్ని అతిక్రమించరా.
అమ్మ అనుగ్రహం చూడండి, ఒక సామాన్యమైనటువంటి నిరుపేద కాడ నుండి ఉత్కృష్టమైనటువంటి వాడి వరకు కూడా లక్ష్మిని కోరనటువంటి వాడి ఎవడు ఉండడు. ప్రతి ఒక్కడికి లక్ష్మి అవసరం. మరి ఆ తల్లిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో అది మనం తెలుసుకోవాలి. నేటి సమాజం ఎలా ఉందంటే 5 రూపాయలు ఖర్చు పెట్టి లేదా 50 రూపాయలు ఖర్చు పెట్టి కోట్లు గడించాలనేటటువంటి దురాశ, పేరాశ పేరుకోపోయి ఉంది మస్తిష్కాలు. ఈ వ్రతం అమ్మవారి యొక్క వర లక్ష్మీ వ్రతం అనేది ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం నాడు ద్వాదశ గడియల్లో చేస్తారు. అంటే ఈ సొత్త ఏకాదశి ఆ రోజు 9:39 వరకు ఉంది. తర్వాత మనకు ద్వాదశ గడియలు వస్తాయి. అలాగే 12:44 తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో శ్రద్ధగా వినండి, ఆచరించితే ప్రయత్నం చేయండి. ప్రయత్నం కాదు, చేయాలి. అలాగే నీ ఇష్ట ప్రకారం చేస్తే అది ఆర్భాటమవుతుంది, వ్రతం కాదు సుమా. అదే చెప్తారు ఇక్కడ. వ్రతంలో మొట్టమొదటి చేయాల్సినటువంటిది సంకల్పంలో ఏం చెప్పుకుంటాం మనం? చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్షములనేటటువంటివి పురుషార్థములివి. వీటి కోసంగా అలాగే సత్సంతాన సౌభాగ్య ప్రాప్త్యార్థం, సత్సంతానము లేదా సంతానం ఉందా వాళ్లకు సద్బుద్ధులు ప్రసాదించమని, స్త్రీలకు సౌభాగ్యం నిలబడాలని, అలాగే వర్షే వర్షే ప్రయుక్తాం వరలక్ష్మి ముద్దిశ్య వరలక్ష్మీ వ్రతం, వరలక్ష్మి ప్రీత్యర్థం. ఆమె ప్రీతి చెందితేనే కదండి వరాలిస్తుంది. మరి ఆమె ఎలా ప్రీతి చెందుతుంది? నువ్వు చేసేటటువంటి కల్పోక్త ప్రకారంగా ఏదైతే ఋషి చెప్పినాడో, ఇది ఎక్కడ కనిపిస్తుంది మనకి? ఇది ఏ కల్పం అంటున్నారు? ఇది భవిష్యత్ పురాణ కల్పోక్త ప్రాకారేణ యావశ్శక్తి ధ్యానమావాహనాధి షోడశ ఉపచారం పూజాం చ కరిష్యే అని సంకల్పంలో చెప్పుకోండి.
అంటే ఏమిటి ఇక్కడ మనం అమ్మవారిని అర్థిస్తున్నాము, ఏ కల్పోక్తంగా ఇది మనం చేస్తున్నామంటే భవిష్యత్ పురాణంలో చెప్పబడినటువంటి ఆ కల్పంలో ఎలా అయితే చారుమతి తన యొక్క వ్రతాన్ని ఆచరించిందో దాన్ని మనం దృష్టి ఉంచుకోవాలి. ఆమె ఎలా చేసిందో అలాగే చేయాలి, దానికి ఎగస్టాలు చేయకూడదు. తన యొక్క అత్తామామలను దైవంగా భావించింది, తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా వారికి సేవ చేసింది. ఇంటిని శుభ్రంగా ఉంచుకొని పౌరుషపు మాటలు మాట్లాడకుండా నమ్రతతో ఉన్నటువంటి ఆ మహాసాత్వి పతివ్రతకు చారుమతికి అమ్మవారు స్వయంగా చెప్పినటువంటి వ్రతం. మరి నీ ఇష్ట ప్రకారం చేస్తే ఎలా అండి? దానివల్ల ద్రవ్యం లాస్ అవుతుంది, అమ్మవారి యొక్క కృప నీకు లభించదు అని నిఖచ్చితంగా చెప్పచ్చు. ఏదేదో అలంకారాలు చేసి అలంకారం మీద ఉన్న దృష్టి అమ్మను ఆరాధించాలి అనేది భక్తి లేదు. భక్తితో నువ్వు ఆరాధించినట్లయితే అమ్మ ప్రసన్నురాలవు. నువ్వు పెట్టేటటువంటి అలంకారాలు చిత్ర విచిత్రమైనవి, ఏదో టెంకాయ తీసుకుంటారు, దానికి ఏదో ముఖాన్ని తగిలిస్తారు. ఏమిటి వెర్రి? అది అలంకారం కదండి స్వామి అని రాగాలు తీయచ్చు మీరు, ఫలితం కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే వ్రత విధానాన్ని నువ్వు అనుసరించకుండా నీ యథేచ్ఛగా చేస్తే అమ్మవారు సంతోషించదు. ఏది కల్పోక్తంలో చెప్పబడిందో ఆ ప్రకారంగా చేయాలి. అమ్మవారు ఏమని వరం ఇచ్చినారు చారుమతికి? తస్యా ప్రసన్న చిత్తయా లక్ష్మీ స్వప్న గతాతథా. అమ్మవారు స్వప్నంలో కల్పించింది ఎవరికి? చారుమతికి. ఏం చెప్తుంది? ఏహి కళ్యాణి భద్రతాంతే వరలక్ష్మి సమాగత. వరలక్ష్మి కనిపించి అమ్మవారు ఏం చెప్పినారనికి, నభోమాసే పూర్ణిమాయాం నాతిక్రాంతే భృగోర్దినే మత్పూజ తత్ర కర్తవ్యాం వరదాం దాస్యామి కాంక్షితిం అని అంటుంది భవిష్యత్ పురాణ కల్పోక్తంలో. పౌర్ణమి అంటే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు నన్ను నువ్వు ఆరాధించు. ఆరాధించినట్లయితే నీకు నేను కోరిన వరాలు ప్రసాదిస్తాను. నీతో పాటు నీ యొక్క శ్రేయోభిలాషులందరినీ కూడా నేను కరుణిస్తాను అని తల్లి స్వప్నంలో చెప్పింది ఎవరికి? చారుమతి.
మరి ఈ వ్రతం ఎలా చేయాలి అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఇదిగో చెప్తున్నారు, ఆ వ్రతం ఎలా చేయాలో తల్లే చెప్తుంది, ఎవరో కాదు. నూతనై తండులై పూర్ణే కుంభే చ వట పల్లవై సాయం, బాగేనండి, సాయం చారుమతి ముఖ్యాంశ్చక్రుః పూజాం ప్రయత్నతః అని. కొత్త బియ్యం పరిసి అందులో ఆ పూర్ణ కుంభం అని అన్నారు. ఇక్కడ పూర్ణ కుంభం అని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఆ కలశంలో మనము ముందుగా నీళ్లు పోస్తాం. కొత్త బియ్యం పరిచయం, ఒక వస్త్రం పరిచి బియ్యం పరిచయం, దాని మీద కలశాన్ని నీ శక్తి కొలది, రాగిది కానీ వెండిది కానీ బంగారం కానీ లేదా మట్టిదైనా శ్రేష్టమే. ఆ కలశంలో నీటిని ఉంచి వటపల్లవైహి అని అన్నారు. అంటే రాగి, అత్తి, మామిడి, జివ్వి, మనం జమ్మి చెట్టు అంటారు కదండి, జమ్మి, ఇలాంటివి నిక్షిప్తం చేయాలంటే పలచటాకులు ఉంటాయి కదండి, లేత ఆకులు. ఏమిటి? రాగాకు, మర్రాకు, అత్యాకు, మామిడాకు, తర్వాత జమ్మాకు. ఇవి ముందు, ఇవి వటపల్లవైహి, ఇవి దేవతా వృక్షానికి సంబంధించినటువంటి. ఇక ఇవన్నీ కూడా ఎన్ని సంఖ్య తీసుకోవాలి? 5 5 తీసుకోవాలి. 5 మామిడాకులు మనం చుట్టూ పెడతాం కదా కలశానికి ముందు, తర్వాత కొబ్బరి బొండం పెట్టేటప్పుడు, ఆ కొబ్బరికాయ పెట్టేటప్పుడు ఇంతే. ఇలా పెట్టి ఒక రవిక, ఎరుపు రంగు రవికిని పెట్టి ఏమని ప్రార్థించాలి? ఇదే ఉత్కృష్టమైనటువంటి మంత్రం. మనకు మంత్రాలు చదువుతాం కానీ వాటి అర్థాలు తెలియ మనకి. కలశస్యాముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యా మాతృగణాస్మృతా కుక్షోత సాగరా సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అదర్వణ అంగైస్త సహిత కలశాంభు సమాశ్రితా ఆయాంతు దేవ పూజార్థాం దురితక్షయ కారకాః గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్పన్నిదంకురు కావేరి తుంగ భద్రాచ కృష్ణవేణ్యాచ గౌతమి భగీరథి విఖ్యాత పంచగంగ ప్రకీర్తాః అని మనం కలశాన్ని ఆవాహన ముద్ర చూపిస్తూ ఈ చిటికినేలు మీద బ్రొటన వేలుని రెండవ కనుపు దగ్గర ఉండి ఇది ఆవాహన ముద్ర. ఈ ఆవాహన ముద్రను మనం పెడతాం. ఇక నువ్వు అలంకారాలు చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకు? ఆ యొక్క కలశం యొక్క పైభాగం ఉందే, కలశస్య ముఖే విష్ణు అన్నారు, కంఠమొచ్చి రుద్రుడు అన్నాడు, అడుగు భాగం బ్రహ్మ, ఇక ఆ నడుమ సప్తం మాతృకులు ఉంటారు. లోపల 7 సముద్రాల జలముందు సముద్రాలుగా, 7 ద్వీపాలు, భూమియు, అలాగే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, అలాగే నిరుక్తము, ఛందస్సు, వ్యాకరణము, శిక్ష, ఇవన్నీ కూడా ఏమిటివి? వేదాంగాలు. ఇలా 6 అంగములు ఇవన్నీ కూడా ఆ కలశాన్ని ఆశ్రయించి ఉన్నాయి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ సకల దేవతలు అందులో వచ్చి చేరినారు. గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, ఈ జలాలన్నీ కూడా కలశములో మీకు నేను ఆవాహన చెప్తున్నాను అనే విధంగా మొత్తం ఆ పూర్ణ కలశంలో భగవత్ అంటే సృష్టి క్రమం మొత్తం అంతా కూడా విరాజిల్లుతున్నది ఆ యొక్క కలశం. ఇది చెప్పింది. కలశానికి చక్కగా ఒక మాల వేయండి. ఇక అమ్మవారిని ఆవాహన షోడశ ఉపచారాలతో పూజ చేస్తారా? అవి మంత్రాలన్నీ నేను ఇక్కడ చెప్పడం లేదు, అది అన్నీ మీరు తెలుసుకొని ఉంటారు. ఇలా అతి ముఖ్యమైనటువంటిది ఏమిటి? 9 దారాలు తీసుకొని వాటన్నింటిని కలిపి 9 ముడులు వెయ్యాలి. దాన్ని ఏమంటారు? నవసూత్రము అంటారు, తోరణ గ్రంథి అంటారు. గ్రంథి అంటే ముడి అని. ఇది చాలా అత్యంత ప్రధానమైనటువంటిది వరలక్ష్మీ వ్రతంలో. షోడశ ఉపచారం అయిన తర్వాత గ్రంథి పూజ అని ఉంటుంది. చక్కగా కొబ్బరి బొండం మీద దాన్ని ఉంచి ఆ 9 ముడులకు ఒక్కొక్క ముడిలో అమ్మవారిని ఆవాహన చేస్తారు. పూజలు పుష్పాలు అక్షంతలు తీసుకొని మొట్టమొదటగా కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి అని మొట్టమొదట ముడి మీద వేస్తారు. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి రెండో గ్రంథి మీద. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి మూడవ గ్రంథి మీద వేస్తారు. నాలుగవ గ్రంథి మీద విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామిని వేస్తారు. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి అని వేస్తారు. ఇక క్షీరాబ్ధి తనయాయై నమః అంటూ ఆరవ గ్రంథి మీద అక్షంతలు పుష్పం వేస్తారు. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామని అక్షంతలు వేస్తారు. అలాగే చంద్ర సోదర్యై నమః అష్టమ గ్రంథి పూజయామని ఎనిమిదవ గ్రంథం మీద వేస్తారు. హరివల్లభాయై నమః అంటూ నవమ గ్రంథి మీద పూజా అక్షంతలు వేసి నమస్కారం చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఆ 9 అంటే ఏమని పూర్ణ సంఖ్య. అమ్మవారి యొక్క మహాశక్తి, ఏ వరాన్ని నువ్వు అమ్మవారి నుండి అర్థిస్తున్నావో ఆ తల్లి ఈ యొక్క నవ తోరణాల్లోకి వచ్చి విరాజిల్లుతుంది. అప్పుడు ఏం చేయమన్నాడు? ఇత్యాది మంత్రై సకలైరుపచారై యథాక్రమం కృత్యాతు దక్షిణ హస్తి నవసూత్రం దదతు అన్నాడు. కంకణము అప్పుడు ఏ చేతికి కట్టుకోవాలి? కుడి చేతికి కట్టుకోవాలి. మామూలుగా వివాహాలు గృహప్రవేశాల్లో ఎడమ చేతికి మనం కంకణం కడతాం కానీ వరలక్ష్మీ వ్రతంలో మహిళలు కుడి చేతికి భర్త ద్వారా కట్టించుకుంటారు. ఈ అభిమంత్రించినటువంటి నవసూత్రమైనటువంటి ఈ యొక్క తోరగ్రంథిని. అప్పుడు అమ్మవారు వరాలు కురిపిస్తే చేయి చాపుతావు కదండి. అప్పుడు అమ్మ వారి చేత పూజింపబడినటువంటి మహాశక్తి సంబంధమైనటువంటి ఆ నవసూత్రం నీ చేతిలో ఉంటుంది. శ్రద్ధ భక్తితో చేయాలి. ఇక వాయనం అంటారు కదా, ఈ వాయనము అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. లక్షల పూజ చేస్తాం మైబావారికి ఇచ్చేటటువంటి విషయానికి వచ్చేలేకే ఎంతో పిసినాతనాన్ని చూపిస్తాం. ఈ వ్రతాన్ని కేవలము స్వయంగా మీరే చేసుకోమన్నారు. ఇక్కడ వాయనం మాత్రం ఏం చెప్తున్నా, హవిష్యాం సఘృతం చైవ వరలక్ష్మి నవేద్యన్ వేదయన్ గంధాదిభిరలంకృత్యా సుశీలం వృద్ధ భూసుర అన్నారు. వృద్ధుడైనటువంటి వాడికి, వయసులో ఉండేటటువంటి వాడిని పిలిచి చేయకూడదు. ఒకవేళ పిలిచి చేయించినా వాయనం, మొట్టమొదట వాయనం ఎవరికి ఇవ్వాలంటున్నాడు?
పూజ, గంధము, వాడికి గంధాన్ని రాసి వాడి చేతికి అక్షంతలు ఇచ్చి నమస్కారం చేసుకొని సత్లక్షణములు కలిగినటువంటి వాడు, శాస్త్ర మర్యాద తెలిసినటువంటి వాడు, సద్బ్రాహ్మణుడు, వృద్ధ అన్నాడు, వృద్ధ భూసుర అన్నాడు, వృద్ధుడైనటువంటి వాడికి ఇవ్వమన్నాడు. ఇక్కడ మనం వాయనం అంటే ఏమనుకుంటాము? ఇక్కడ చెప్తాను, పిష్టిక విశేష వాయన అంట. పిష్టిక అంటే తిలచూర్ణం, తిలలుంటాయి కదండి, వాటిని చూర్ణం చేయాలి. చూర్ణం చేసి అందులో చక్కెర వేసి తిలచూర్ణ 12 పిండి వంటలు. ఇక్కడ ఏమన్నారు? పిండి వంటలు. దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హి ద్విజాతయే అన్నాడు. 12 నువ్వు వారికి ఇవ్వాల్సినటువంటివేమిటి? 12 రకాలు. ఒకవేళ 12 రకాలు చేస్తే తలా ఒక రకమైంది. దాంట్లో 12 పిండి వంటలు తీసుకొని ఆ వృద్ధ బ్రాహ్మణుడికి ఈ మంత్రం చెప్తూ ఇస్తారు. ఏమని? ఇందిరా ప్రకృతి గృహేతు, ఇందిరా ప్రకృతి గృహ్ణాతు, ఇందిరా వై దదాతి చ, ఇందిరా తారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః. లక్ష్మీదేవే ఇస్తుందయా నేం కాదు, తీసుకుంటుంది కూడా ఎవరు? లక్ష్మీదేవియే. ఇద్దరూ కూడా, ఉభయులు కూడా తరించేటటువంటి ఉత్కృష్టమైనటువంటి వ్రతము ఈ యొక్క వరలక్ష్మి వ్రతం. అంతేగాని దీన్ని ఉదయాన్నే ఏదో ఆడంబరాలుగా చేస్తూ అలా చెయ్యొద్దు దయచేసి. అమ్మవారి యొక్క కృపను అర్థిస్తున్నారా? సాయం సమయం వ్రతాన్ని అయిపోయిన తర్వాత ఆ వ్రత భాగంలోనే భాగవతంలో చెప్పినటువంటి మహాలక్ష్మి యొక్క 18 శ్లోకాలు ఉన్నాయని నేను గతంలో మీకు చెప్పున్నాను. 9వ స్కందం దేవీ భాగవతము 9వ స్కందము 42వ అధ్యాయంలో విశేషంగా 18 శ్లోకాలు ఉన్నాయి. వాటిని పారాయణం చెయ్యాలి. ప్రసన్నురాలవుతుందమ్మ సంతోషంతో. లేదా చక్కగా 36 శ్లోకాలతో ఉన్న లక్ష్మీ కవచాన్ని పారాయణం చేసావా ఆ సందర్భంలో అమ్మ ఎంతో సంతోషిస్తుంది. కనుక ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం కూడా చేయండి. ఇక అమ్మవారికి పూజలోనే మనం పంచామృత అభిషేకాలు చేస్తారు. ఇప్పుడు చూడండి, పూజల్లో పంచామృతం అంటారు, దాన్ని కేవలం మనం భక్షించే దానికోసంగా ఉపయోగిస్తున్నాం. ఇళ్ళైనా సరే పంచామృతాలతో అమ్మను అభిషేకం చెయ్యాలి. అది పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చక్కెర, తేనె, అంతే. దీనికేదో రకరకాల ఫ్రూట్స్ అని అవన్నీ అవి రుద్రాభిషేకంలో ఏదో చేస్తాం అవి. కానీ ఇక్కడ మాత్రం ఆ ఐదింటితో అమ్మవారిని అభిషేకం చేయాలి. విశేషంగా కొబ్బరి నీళ్ళతో అమ్మవారిని అభిషేకం చేయాలి. లేదా ధనాన్ని కోరుతున్నాం కదా, ధనమే కదండి కావాల్సింది మనిషికి. వరలక్ష్మీ వ్రతం యొక్క ఉద్దేశం తెలియజేస్తున్నాం, అమ్మవారి కృప కోసం కాదు, ధనం వచ్చి పడిపోతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. చెరుకు రసంతో చేస్తే చాలా సంతోషిస్తుంది అభిషేకాన్ని. శ్రీ సూక్తం చదువుతూ చక్కగా అభిషేకం చేయాలి. ఇక కల్పోక్త ప్రకారంగా చెప్పినట్టు ఆ షోడశ ఉపచారాలు చేసి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ చేసి చాలు. ఒక పీట, పీట మీద ఒక తెల్ల వస్త్రం, దాని మీద కొత్త బియ్యం, కలశము, ఆ కలశానికి మామిడాకులు, కలశానికి ఒక దండ, పైన కొబ్బరికాయ బొట్టు పెట్టి ఒక రైక పీసు అలా వేసి చక్కగా అమ్మవారే స్వయంగా అమ్మవారే నీ కలశం ఎదుర్కొంటూ చెప్పాం కదండి. ఆ కలశంలో ఎలాంటి ఎంతమంది దేవతలు చేసినారు, దాన్ని పూర్ణ కుంభకం అన్నారు. పూర్ణ కుంభం అంటే ఏమిటి? పూర్తిగా చరాచర ప్రపంచంలో ఉన్న దేవీ దేవతలందరూ కూడా నిక్షిప్తమై ఉన్నటువంటి భావన చేయటం. ఆ విధంగా వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకొని తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.